ఏమండి, అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వదిలి వేరే పార్టీకి వెళ్తున్నారు, అధికార పార్టీ వైపు వెళ్ళాలి కానీ మీరు అపోజిషన్లో ఉన్నటువంటి అది 11 సీట్లు సంతరించుకున్నటువంటి పార్టీలో ఎందుకు చేరుతున్నారు అని అంటే, పొలిటికల్ పార్టీ అంటే వ్యాపారం కాదు, ఒక సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణం. ఆ ప్రయాణంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. నాకు కూటమి మీద పోరాటం చేయాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే సాధ్యపడుతుందని నమ్మి నేను ఈ పార్టీలో చేరుతున్నాను అన్నారు.
చెప్పానంటే politics are not the business. First point, politics not only for the power, they are the ఈ పవర్ అనేది పార్ట్గా వస్తుంది అంతే, ప్రయాణంలో వచ్చే తప్పనేసి దానికోసం రాజకీయాలు చేయం.
దానితో పాటు ఈ పొలిటికల్ జర్నీలో కొన్ని కొన్ని సందర్భాల్లో అధికారం వస్తుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో అధికారం పోతుంది. పాలిటిక్స్ అంటే not only power కాదు, ఆ పవర్ కూడా అప్పుడప్పుడు రావచ్చు, పోవచ్చు, జీవితాంతం పవర్లోనే ఉండాల్సిన అవసరం లేదు అనేటువంటి ఒక చక్కని మాటలు ఆయన మాట్లాడారు. అవి ప్రజలకు చాలా బాగా నచ్చుతాయి.